అమ్మాయిలేం కోరుకుంటారు అనేది అబ్బాయిలు కాస్తైనా ఆలోచించరు. తమ పని ముగించుకొని వెళ్ళిపోతారు. కాస్త అమ్మాయిలకేం కావాలో తెలుసుకోండి, వారెలా సంతృప్తి చెందుతారో. అమ్మాయిలకేం కావాలో తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం ఎంతో అవసరం. అందుకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఏ పురుషుల కోసమో తెలుసా? నిజంగా తమ జీవిత భాగస్వామి సంతృప్తి గురించి ఆలోచించే వారి కోసం. కొందరికి 35 ఏళ్లు, ఇంకొందరికి 50 నుంచి 55 ఏళ్లు. పురుషులనుకుంటారు వారు తమ భాగస్వామిని సంతృప్తి పరచాలి అని. వారు వారిని పూర్తిగా సంతృప్తిపరచాలనుకుంటారు. తమ భాగస్వామిని సంతోషం పరిచి వారి ఉత్సాహాన్ని పెంపొందించడానికి. ఈ వీడియో ప్రత్యేకంగా ఆ పురుషుల కోసమే. కానీ మీరు కనుక ఈడీపీఈ సమస్య కారణంగా ఏమీ చేయలేకపోతుంటే, ఎప్పుడూ ఆలోచిస్తుంటే తమ భాగస్వామిని ఎలా సంతృప్తిపరచాలి అని, అయితే ఈ వీడియో ద్వారా మీరు మీ ప్రతి సమస్యకు పరిష్కారం పొందవచ్చు. పరిష్కారం ఎలాంటిదంటే అది మీ భాగస్వామిని మీరంటే పడి చచ్చేలా చేస్తుంది. ఇది మీ భాగస్వామితో మీ పర్ఫార్మెన్స్ను మరింత మెరుగుపరుస్తుంది. అందుకే నేనిప్పుడు మీకు ఒక ప్రభావవంతమైన ఆయుర్వేద ఔషధం లివ్ ముస్టాంగ్ గురించి చెబుతాను. అది మీ బలహీనత ఇంకా ఈడీపీఈ వంటి సమస్యలను మీ బలం ఇంకా జీవనశక్తిగా మార్చేస్తుంది. ఎందుకంటే ఈ ఔషధంలో ఆఫ్రికా వనమూలిక ములాండో ఉన్నది. అది మీ బలాన్ని ఇంకా జీవనశక్తిని రెట్టింపు చేయగలిగేది. దీంతో పాటుగా ఇందులో గోఖురు, అశ్వగంధ వంటి ఎన్నో సహజ వనమూలికలు కూడా ఉన్నాయి. అవి మీ శరీరంలోకి వెళ్లి చురుకుదనాన్ని ఇంకా బలాన్ని పెంచుతాయి. అవి మీకు ఎక్కువసేపు పర్ఫామ్ చేయడంలో సమర్థులను చేస్తుంది. ఇంగ్లీష్ మందులు ఉపయోగించేవారు వారికి తెలుసు ఇంగ్లీష్ మందులు సత్వర ప్రభావం చూపుతాయి అని. కానీ కొంత సమయం తర్వాత వీటి వల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ ఔషధం యొక్క ఉత్తమ విషయం ఏంటంటే దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది క్లినికల్లీ టెస్ట్ చేయబడింది. మీరు దీన్ని నిస్సంకోచంగా వాడవచ్చు. ఇది యువకులకు, వృద్ధులకు తమ శక్తిని పెంచుకునే ఒక ఫార్ములా. ఇంకా మీరు దీంతో మీ కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందొచ్చు. దీని ఒక క్యాప్సూల్ మిమ్మల్ని ఆగనివ్వదు, అలసిపోనివ్వదు. ఇంకా మీ భాగస్వామి కూడా మీతో ఆనందంగా పాల్గొంటారు. అందుకే ఈ అద్భుత ఔషధం లివ్ ముస్టాంగ్ ను ఈ రోజే ఆర్డర్ చేయండి. ఇంకా మీ
సో మేడం, మీ హస్బెండ్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు ఈ మెడిసిన్? ఇంకా మా హస్బెండ్ 6 నెలల నుంచి ఇది తీసుకుంటున్నారు. ఇప్పుడైతే తనని తన్నే నమ్మలేకపోతున్నారు. ఇన్నాళ్ళు చాలా త్వరగా పడుకుని పోయేవారు, కానీ ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ఇప్పుడు అసలు అలసటే లేదు. ఇప్పుడు ఈ రిజల్ట్స్ వల్ల మీకెలా ఉంది? హ్యాపీగా ఉన్నారా? చెప్పండి మ్యామ్. అవును, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు మా సంబంధం చాలా బలపడింది. మా మధ్య ఎలాంటి సమస్యలు లేవు. ఇప్పుడైతే ప్రతిరోజు కొత్తగా ఉంటుంది. చూస్తున్న ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి? చెప్తాను. మీ జీవితంలో కూడా తృప్తి కావాలి అంటే లివ్ మస్తాంగ్ని వాడండి. నన్ను నమ్మండి, యవ్వనం తిరిగొస్తుంది.